హలో లవ్లీస్, ఎలా ఉన్నారు అందరూ? ఆఫ్టర్ ఏ లాంగ్ టైం ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేయడానికి రికార్డ్ అయితే స్టార్ట్ చేశాను. ఇలా ఎన్నో వీడియోస్ రికార్డ్ అయితే స్టార్ట్ చేసి అవి అలానే గ్యాలరీలో ఉన్నాయి. I hope ఇదైనా కంపల్సరీ పోస్ట్ చేయాలి అని చెప్పేసి అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో ఎలా ఉన్నారు అందరూ? అండ్ ఈ వీడియో చూసే ముందైతే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. చేసిన తర్వాత అయితే వీడియో చూడడం స్టార్ట్ చేయండి. ఈ రోజు ఏంటంటే మీకు ఆల్రెడీ తెలుసు యూరోప్లో క్రిస్మస్ ఎంత బాగా సెలబ్రేట్ చేస్తారో. ఒక వన్ మంత్ ముందు నుంచే ఇక్కడ క్రిస్మస్ హడావిడి అయితే స్టార్ట్ అయిపోతుంది. మేము జర్మనీలో ఇది మా ఫస్ట్ క్రిస్మస్, మేమైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాము. అండ్ ఈ రోజు అయితే మా ఫ్రెండ్ అయితే మమ్మల్ని వాళ్ళ ఇంటికి అయితే ఇన్వైట్ చేసింది. మేమైతే ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో ఎందుకు ఇన్వైట్ చేసింది అని అంటే ఇక్కడ German Christmas cookies, traditional cookies వీళ్ళే ఇంట్లో బేక్ చేస్తారంట. సో ఆ ప్రాసెస్ అంతా కూడా నేనైతే ఈరోజు మీకు చూపిస్తాను అనమాట. సో ఆ ప్రా తను ఇంట్లోనే బేక్ చేస్తుంది అనమాట. సో మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. ఇక్కడ అదొక చాలా ట్రెడిషన్. ఇక్కడ అడ్వెంట్స్ క్యాలెండర్, అడ్వెంట్ జైట్ అండ్ ఇలాంటి కొన్ని కుకీస్. క్రిస్మస్ అనగానే వీళ్ళకి ఫుల్ ఆఫ్ ట్రెడిషన్స్ గుర్తొచ్చేస్తాయి అనమాట. చాలా అంటే చాలా ట్రెడిషన్స్ ఉన్నాయి. నేను వాటి గురించి అయితే వీడియోస్లో చాలా చెప్పాను, చాలా మాట్లాడాను. సో మీరు కనుక అవి చూడాలి అని అనుకుంటే నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రొఫైల్లో అయితే వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి, మీరైతే వాచ్ చేయొచ్చు. సో ఇంకెందుకు లేటు, నేను మా వారు చూసారా ఎంత మొత్తం అంతరిక్షంలో వ్యోమగాముల్లాగా మొత్తం అయితే సిద్ధమైపోయామన్నమాట ఇంటికి వెళ్ళడానికి. ఎందుకంటే బయట మైనస్లలో ఉంది టెంపరేచర్, చాలా అంటే చాలా కూలింగ్, చాలా కూల్గా ఉంది. సో మనల్ని మనం కాపాడుకోవాలంటే ఇవన్నీ కూడా తప్పవు. సరే, ఎక్కువ వాగుతున్నాను అనుకోకండి, అక్కడికి వెళ్ళిన తర్వాత కలుసుకుందాం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఇప్పుడైతే మనం ఒక బస్ క్యాచ్ చేయాలి, డైరెక్ట్ బస్. ఒక ట్వంటీ మినిట్స్లో అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటాం. Okay, bye.
చూస్తున్నారా మూన్? కాన్ఫిడెంట్గా ఒక ఏడున్నర ఎనిమిది అవుతుందని అనుకుంటున్నారా? జస్ట్ ఈవినింగ్ ఫోర్ ఫిఫ్టీన్ అవుతుంది. జర్మనీ పరిస్థితి ఇలా ఉంది వింటర్లో.
ఈ వింటర్ సీజన్లో ఎవరైతే జర్మనీకి కొత్తగా వస్తున్నారో వాళ్ళకైతే మేము ఇచ్చే best suggestion, please choose proper winter wear అండి. మంచి వింటర్ వేర్తో అయితే రండి, ఎందుకంటే ఇక్కడ ఊహించిన దానికంటే చాలా ఘోరంగా ఉంది సిచ్యువేషన్. మేమైతే ఇక్కడ బస్సులో అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయాము.
Welcome to our friend's home.
అదేంటి welcome to friends home అని చెప్పి ఇంకేదో లొకేషన్ చూపిస్తాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మా ఫ్రెండ్ అయితే మాకు సెవెంటీన్ అని చెప్పింది, కాకపోతే తను సెవెన్ అనుకుందంట. యాక్చువల్లీ ఇక్కడ జర్మన్లో ట్వంటీ ఫోర్ అవర్ ఫార్మాట్ కదా, సో మేము సెవెంటీన్ అంటే ఫైవ్ ఓ క్లాక్ అని చెప్పేసి మేము వెళ్ళిపోతే తను అయ్యో నేను సెవెన్ సెవెంటీన్ చెప్పినట్టున్నాను, I'm so sorry, నేను ఇప్పుడు ఇంట్లో లేనని చెప్పింది. సో సెవెన్ ఓ క్లాక్ వరకు మనం టైం పాస్ చేయాలని చెప్పేసి ఇంకా నేను మా వారైతే పక్కనే ఉన్న క్రిస్మస్ మార్కెట్కి అయితే వచ్చాము. చాలా అంటే చాలా ప్లెజెంట్గా అనిపించింది క్రిస్మస్ మార్కెట్. ఇది చాలా చిన్న క్రిస్మస్ మార్కెట్ అయినా కానీ చాలా లైవ్లీగా బ్యూటిఫుల్గా అనిపించింది.
అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఇది గ్లూ వైన్ అనమాట. జర్మనీలో glue wine glue wine glue wine అని కొట్టుకొని చచ్చిపోతారు, ఎందుకో తెలియదు కానీ.
జర్మనీలో వైనాఖ్ట్ మార్కెట్ అంటే క్రిస్మస్ మార్కెట్ అండి. ఇక్కడ గుల్ గ్లూ వైన్ కానీ ముల్లెడ్ వైన్ కానీ లేకుండా వీళ్ళు ఆ ట్రెడిషనే పూర్తవుతుంది అనమాట వాళ్ళకి. సో దాన్ని ఏం చేస్తారంటే రెడ్ వైన్ని వేడి చేస్తూ దాంట్లో క్రిస్మస్ స్పైసెస్ అంటారు, అంటే వైనాఖ్ట్ స్పైసెస్ అని ఉంటాయి. ఆ స్పైసెస్ని కలిపి వేడి వేడిగా తాగుతారు అనమాట. ఇక్కడ చలికి తట్టుకోలేకో ఎందుకో మరి.
ఇంకా మనలాంటి నాన్ ఆల్కహాలైట్స్ మరి బతకలేరా అని అనుకుంటున్నారా? సేమ్ ఆ గ్లూ వైన్ అండ్ మ్యుల్లుడ్ వైన్కి రీప్లేస్మెంట్గా నాన్ ఆల్కహాలైట్స్కి కూడా ఒక ఒకటి ఉంటుంది. అదేంటనేది నేను మీకు ఫర్దర్ వీడియోస్లో అయితే చూపిస్తాను. టేస్ట్ అయితే అమేజింగ్ ఉంటుంది. అండ్ ఇక్కడ కిడ్స్కి అయితే చాలా స్పెషల్ యాక్టివిటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక బుల్లి ట్రైన్ అయితే ఉందన్నమాట కిడ్స్ కోసం. భలే మంచిగా అనిపించింది. చిన్నప్పుడు నేను మా చెల్లి ఎగ్జిబిషన్కి వెళ్తే ట్రైన్ ఎక్కకుండా ఇంటికి వచ్చేవాళ్ళం కాదు. ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. ఇప్పుడేమో క్రిస్మస్ తనేమో కెనడాలో, నేనేమో జర్మనీలో జరుపుకుంటున్నాము. ఇంకా ఇక్కడ చాలా డిఫరెంట్ స్టాల్స్ అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఇది యాక్చువల్లీ చాలా చిన్నది, చిన్నదే ఎంత బాగుంది. యాక్చువల్లీ జర్మనీలో క్రిస్మస్ మార్కెట్స్ కూడా చాలా బాగుంటాయంట. నెక్స్ట్ టైం కంపల్సరీ ఏదైనా పెద్దదానికి వెళ్ళి ఎక్స్ప్లోర్ అయితే చేద్దాము. అండ్ ఇక్కడ చూస్తున్నారా, పిల్లలైతే ఎంత హ్యాపీగా స్కేటింగ్ అయితే చేస్తున్నారో, చాలా బాగుంది కదా. క్యూట్ క్యూట్గా కిడ్స్ అందరూ భలే చేస్తున్నారు. సో ఇంకా మనకైతే టైం అయిపోయింది, మేము మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు మీకైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. జర్మనీలో మోస్ట్లీ వాళ్ళు మనతో ఎంత లవబుల్గా ఉన్నా వాళ్ళు ప్రైవసీని వాళ్ళైతే కోరుకుంటారు. మనం వాళ్ళు చనువిచ్చారు కదా అని చెప్పేసి వాళ్ళ ప్రైవసీని అయితే మనం అస్సలు డిస్టర్బ్ చేయకూడదు. తనకు తెలుసు నేను యూట్యూబర్ అని. సో తనైతే ఇవంతా రికార్డ్ చేసి పెట్టు మీ ఛానల్లో అని చెప్పేసి అయితే చెప్పింది. కానీ నేను తననైతే షూట్ చేయలేదు, ఎందుకంటే I just want to respect their privacy అనమాట. అండ్ ఇప్పుడు మనం చేయబోయే క్రిస్మస్ కుకీస్ రెసిపీ అయితే ఇదేనండి. సో దీనికోసం అయితే ముందుగా మనమైతే పిండిని అయితే కలుపుకోవాలన్నమాట. సో మా ఫ్రెండ్ అయితే మేము వచ్చేటప్పటికే ఆల్రెడీ పిండి అయితే కలిపేసి రెడీగా పెట్టింది. యాక్చువల్ అది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, కాకపోతే మాకు ఫ్రిడ్జ్ కంటే దారుణమైన టెంపరేచర్లు బయటే ఉంటాయి కాబట్టి తనైతే బాల్కనీలో పెట్టేసింది అనమాట. సో ఇక్కడైతే మేము ఇంకా సిద్ధమవుతున్నాము. మా వారైతే ఇంకా పిండిని మనం చపాతీలాగా ఎలా రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకోవాలన్నమాట. అందుకని దాని మీద కొంచెం టేబుల్ మీద మైదా పిండి వేసేసి ఇంకా మా వారైతే సిద్ధమయ్యారనమాట. నేను చేస్తానని చెప్పాను, కాకపోతే ఇంకా మా వారు కొంచెం బాగా ఎనర్జీ పెట్టాలి కదా, ఇట్స్ ఓకేలే నేను చేస్తాను కాసేపు తర్వాత నీకు ఇస్తాను అని చెప్పేసి చెప్పారు. అండ్ ఇక్కడ ఈ పిండి ముద్ద కూడా అండి మనకి చపాతీలాగా అట్లా ఉంటుంది కదా, అలా అస్సలు లేదు. చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్లీ ఉత్త పిండి నేను తినేసాను, నాకైతే చాలా నచ్చింది. అండ్ ఈ బ్యాటర్ అయితే ఫస్ట్ మనం ఎలా తీసుకోవాలంటే ఇక్కడ వైజ్ అండ్ మేల్ అని దొరుకుతుంది అనమాట. ఆ వైజ్ అండ్ మేల్ ఒక టూ ఎగ్స్ తీసుకుంది మా ఫ్రెండ్.
అండ్ కొంచెం మైదా పిండి వేసేసి అదంతా కూడా మొత్తం అంతా కూడా కలిపి దాంట్లో కొంచెం బటరు, కొంచెం షుగరు అవన్నీ కూడా కలిపేసేసి ఇలా పిండి ముద్దలాగా చేసిందనమాట. ఇప్పుడు మనకి నచ్చిన షేప్స్ తీసుకోవచ్చు అనమాట. వీటిని అయితే ఇక్కడ క్రిస్మస్ కుకీస్ తయారు చేయడానికి ఇక్కడ ఈ షేప్స్ అయితే వాడుతుంటారు. ఏం లేదండి, ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా సింపుల్. ఫస్ట్ అయితే మనం ఆ పిండి ముద్దను అలా కలిపేసుకొని కాసేపు ఫ్రిడ్జ్లో కానీ లేకపోతే ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్ ఉంటే బయట కానీ పెట్టేసుకొని తర్వాత ఇలా ఒక టేబుల్ మీద అయితే మనం చక్కగా మంచిగా దాన్ని ఒక చపాతీలాగా చేసేసుకున్న తర్వాత దాని మీద మన ఈ షేప్స్ ఉంటాయి కదా కుకీస్వి మనం చేసుకునేవి, అవన్నీ కూడా దాని మీద ప్లేస్ చేసేసి మనకి ఇష్టం వచ్చిన షేప్లో అయితే వాటిని cut చేసేసుకొని
And you have to flip this The, the, the sharp side needs to be down at the bottom.
Okay. Okay. Yeah!
ఓవెన్లో
This one.
Yeah.
ఒక five to seven minutes one seventy degree టెంపరేచర్లో అయితే పెట్టుకోవాలి. అండ్ ఈ ప్రాసెస్ చేసే ముందే Oven అయితే మనం ముందే ప్రీహీట్ చేసుకోవాలండి.
Yeah!
ప్రీహీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసిన ఈ కుకీస్ షేప్స్ ఉంటాయి కదా, అవైతే ప్లేస్ చేసి వన్ సెవెంటీ డిగ్రీస్లో ఒక five to seven minutes max ఉంటే సరిపోతుంది. నేను చూపిస్తాను ఇప్పుడు further process అయితే చూసేయండి.
And at best you just do this.
Okay.
And then you can transfer it onto the sheet, the cookie sheet.
Okay.
Yeah, and you just pop it
And ట్రేలో అలా డైరెక్ట్గా పెట్టుకోకూడదు, ఇలా ఒక బేకింగ్ పేపర్ అయితే యూజ్ చేయండి, మంచిగా వస్తుంది.
వావ్!
Das passt. Es ist Spaß.
Es macht Spaß.
Es macht Spaß.
<laughs>
Genau. <chuckles>
And ఇప్పుడు మనం షేప్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిగిలిపోయిన ముద్ద ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ చేసుకొని మళ్ళీ రోల్ చేసుకొని మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్ మనం కంటిన్యూ చేస్తూ ఉండాలన్నమాట ఆ ముద్ద అయిపోయేంత వరకు. ఈలోపు మా ఫ్రెండ్ అయితే ఏదైనా మంచి క్రిస్మస్ సాంగ్స్ అయితే పెడతాను, అలా మ్యూజిక్ వింటూ చేద్దామని చెప్పేసి మంచి సాంగ్స్ అయితే ప్లే చేస్తుంది. అలా అయితే మేము ఇక్కడ ఫస్ట్ బ్యాచ్ అయితే ఓవెన్లో సక్సెస్ఫుల్గా పెట్టేసామన్నమాట. వీటిని ప్లేట్షన్ అంటారండి. క్రిస్మస్ కుకీస్ కాకుండా దీన్నైతే ఎస్పెషల్లీ క్రిస్మస్ టైంలోనే చేస్తారు. దీన్నైతే ప్లేట్షన్ అంటారు. సో ఆ ఫైవ్ టు సెవెన్ మినిట్స్ తర్వాత అయితే తను అయితే నార్మల్గా బయటికి తీసేసింది. నేను అనుకున్నాను ఫుల్ ఎర్రగా కరకరలాడిపోతాయేమో, ఎర్రగా వస్తాయేమో అని అనుకున్నాను. లేదు, చాలా సింపుల్గా మైల్డ్గా మనం ఎలా పెట్టామో అలానే, కాకపోతే కొంచెం ఎడ్జెస్లో బ్రౌ బ్రౌనిష్ షేడ్లో ఉన్నాయి అంతే, అవే చాలా సరిపోతాయి అంట. సో మీరు కూడా చేసేటప్పుడు మాత్రం అది గుర్తుపెట్టుకోండి. అండ్ తనైతే ఇంకా నెక్స్ట్ బ్యాచ్కి కోసం ఆ ట్రైన్ అయితే కావాలి కాబట్టి ఒక బ్యాచ్ అయితే పక్కకు పెట్టేసింది. సో that అవి కొంచెం మారాలంట. చూస్తుంది చూస్తున్నారు కదా, తనైతే చూపిస్తుంది అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది, జస్ట్ ఆ మినిట్స్ని ఫాలో అయ్యి ఆ డిగ్రీస్ని ఫాలో అయితే సరిపోతుంది, ఎర్రగా రావాలనుకొని అవసరం లేదు అని చెప్పేసి చెప్తుంది. అండ్ ఇక్కడైతే కిడ్స్కి అయితే ఈ ప్రాసెస్ అనేది కూడా చాలా ఇష్టం అంట. అసలు ప్రాసెస్ కిడ్స్కి ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. అది అయిపోయిన తర్వాత దాన్ని డెకరేట్ చేయడంలోనే చాలా ఫన్ ఉంటుందంట. ఇంకా మా వారైతే పాపం చేస్తూనే ఉన్నారు. చూసారు కదండి, ఇందాక నేను చెప్పాను కదా వైజ్ అండ్ మేల్ అని, ఇదే అండి. ఇక్కడ మోస్ట్లీ అన్ని సూపర్ మార్కెట్స్లోనూ జర్మనీలో ఇది దొరికేస్తుంది. అండ్ ఇక్కడైతే ఇంకొక టైప్ అనమాట, అది బియోది. కాకపోతే మనమైతే నార్మల్గా ఈ వైజ్ అండ్ మాల్తోనే చేసేస్తాము. అండ్ చూస్తున్నారు కదా, తనైతే డెకరేట్ చేయడానికైతే ఫస్ట్ అయితే ఒక కప్ తీసేసుకొని దాంట్లో చాక్లెట్ అండ్ కోకోనట్ వేసేసి అది మెల్ట్ అయ్యేంత వరకు బాయిల్ అయితే చేస్తుంది స్టవ్ మీద. My friend loves baking అనమాట. సో తనైతే ఈ డెకరేషన్స్ కోసం ఇవన్నీ కూడా యూస్ చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఆ కుకీస్ మీద మనం చాక్లెట్ ఇంకా ఇప్పుడు నేను ఇందాక చూపించినవన్నీ కూడా డెకరేట్ చేసుకోవాలన్నమాట.
Some white chocolate. Oh, that's not open.
నేనైతే ఇంకా నాకు నచ్చినట్టు చేసి పడేస్తున్నాను మొత్తము. నాకు ఏ ఏవేవైతే బాగున్నాయో సర్లే అన్నీ ఉన్నాయి కదా అని అన్నీ అయితే వేసేసి పడేస్తున్నాను అనమాట వాటి మీద. అసలు చూడడానికి భలే టెంప్టింగ్గా ఉన్నాయి చాక్లెట్స్ అయితే, ఛీ సారీ కుకీస్ అయితే.
హ్మ్.
So tasty.
<chuckles>
అలా ఒక మంచి బ్యూటిఫుల్ ఈవినింగ్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో స్పెండ్ చేసాం. ఇప్పుడే అయిపోయింది, వెళ్ళిపోతున్నాం అనమాట. చాలా ప్రొడక్టివ్ డే, కొత్త విషయం అయితే నేర్చుకున్నాము. కుకీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, మాకైతే సూపర్ యమ్మీ, సూపర్గా నచ్చాయి. కాకపోతే అవి ఇంకా కొంచెం డ్రై అవ్వాలి. సో అందుకని తనైతే మా కోసం సండే తీసుకొస్తానని చెప్పింది. సో చాలా హ్యాపీ అనిపించింది. ఇలా జర్మన్ ఫ్రెండ్స్తో లైక్ మొత్తం కలిసి వాళ్ళ లై వాళ్ళ కల్చర్ నేర్చుకొని, వాళ్ళ వంటలు నేర్చుకొని చాలా వాళ్ళలో ఇంటిగ్రేట్ అవ్వడం మాకైతే చాలా మంచిగా అనిపించింది.
యాహ్!
సో ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరిపోతున్నాం. మళ్ళీ ఒక బస్ తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయి ఇంకా మా డేనైతే అలా ఎండ్ చేసేస్తాము. We hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Tej Talks.
Tej Talks.
Bye bye.
Cheers.
Cheers.